అందరికీ వచ్చిన మీడి హలో వచ్చిన మీడియా ఇంకా ప్రెసిడెంట్ మీడియా రిపోర్టర్ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఫర్ కమింగ్ రోహిత్ గారు ఆదిత్య గారు సార్ థ్యాంక్ యూ అండ్ ఫిలిం ట్రైలర్ చూశారు కదా హోప్ యూ లైక్ దట్ ఫిలిం అండ్ థ్యాంక్ షుడ్ థ్యాంక్ మై ప్రొడ్యూసర్స్ మై డైరెక్టర్ ఫర్ హ్యావింగ్ మీ ఆన్ బోర్డ్ మేము కష్టపడి ఒక ఫిల్మ్ తీసాం మీ ట్రావెల్ సేమ్ అంతే భయం అంతే కొంచెం ఇప్పటివరకు బాగానే మాట్లాడారు ఆయన వీ ట్రైడ్ డూయింగ్ ఎక్స్పెరిమెంటింగ్ థింగ్స్ ప్లీజ్ హోప్ యూ లైక్ డిట్ అండ్ ఐ థ్యాంక్స్ హ్యాక్యూట్ ఫర్ ఇస్ బ్యూటిఫుల్ మ్యూజిక్ అండ్ బోర్త్ ఆఫ్ దెమ్ అండ్ ప్లీజ్ వాచ్ యర్ ఫిల్మ్ అండ్ ఎంకరేజెస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి మాకు అర్థమైంది కెమెరా వెనుకుంటే మీకు ఇన్ని కెమెరాల ముందుకు తీసుకొచ్చేసరికి ఆ మాత్రం ఉంటుంది సో ఇప్పుడు సంగీతాకి ఇద్దాం మైక్